హలో హాయ్ అండి. మా ఆడబిడ్డ కూతురికి అయితే వెంట్రుకలు తీపిస్తున్నారు, అందుకని డ్రెస్ తీసుకొని అయితే వెళ్తున్నాను అనమాట. నేను నా దగ్గర ఉండే ఒక డ్రెస్కి కూడా దానికి కావాల్సిన మెటీరియల్ తీసుకుందామని అయితే కన్నా బయలుదేరినాము. మీకు ఇది నెక్స్ట్ పార్ట్లో చెప్తాను అండి, చాలా ఇంపార్టెంట్. పిల్లలు కాని వాళ్ళకి ఎలాంటి వాళ్ళకైనా అక్కడ పిల్లలు అవుతారు, మందు ఇస్తారనమాట. దాని డీటెయిల్స్ అవంతా నెక్స్ట్ పార్ట్లో అయితే చెప్తానమాట. పార్ట్ టూ లాగా అయితే కన్నా అప్లోడ్ చేస్తాను, అది కూడా ఈ రోజే చేస్తాను. ఇంకా మేము టౌన్లోకి అయితే వెళ్ళిపోయాము. అక్కడ మా పాపకి అయితే కన్నా ఫ్రాక్ తీసుకుందాం చూసాము. ఇక్కడ నేను మా పాపకి తీసుకున్నాను, చాలా బాగుండింది అనమాట. అందుకనేసి వెళ్ళాము. వాళ్ళు ఒక పది పదహైదు వేశారు, దాంట్లో ఏం మాకేం పెద్దగా నచ్చలేదు. ఇవి ఆ అమ్మాయికి మరీ పొడవు కూడా అయిపోతాయి అనమాట. ఇంకా సరేలే అనేసి చూసాం, మాకైతే ఏది నచ్చలేదు. ఇంకా ఎదురుగా ఉండే షాప్కి అయితే కానీ వెళ్ళిపోయాము. అక్కడైతే ఒక డ్రెస్ అయితే కన్నా సెలెక్ట్ చేసుకున్నాము. దీంట్లో అయితే టూ కలర్స్ ఉన్నాయి. వాళ్ళు కూడా ఎన్నో ఫ్రాకులు చూపించారు కానీ మాకేం పెద్దగా నచ్చలే. మళ్ళీ ఇదైతే ఫిక్స్ అయ్యామన్నమాట, చాలా బాగుంది. ఇంకా అదైతే తీసుకునేసినాము. ఇంకా తెల్లవారితో అయితే కన్నా స్నానం గీనం చేసేసి రెడీ అయితే అయిపోతున్నాను అనమాట. ఇంకా నేనైతే కన్నా గాజులు అయితే ఈ శారీకి అయితే మ్యాచింగ్ అయితే లేవు. ఇదైతే నేను శారీ మీషోలో తీసుకున్నాను. మీషోలో మనకి ఆరు వందల యాభై అండి ఇప్పుడు ఉండేది, ఆఫర్లు అయితే నడుస్తుంది, ఆల్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకా నేనైతే కన్నా ఇంకా మా పాప టిఫిన్ అయితే చేసేసింది. మా పాప అయితే రాను, హోంవర్క్ చాలా ఉంది రాసుకోవాలనింది. ఇంకా నేను మా వారు అయితే కన్నా రెడీ అయిపోయి అయితే కన్నా బయలుదేరినామన్నమాట. ఇంకా ఇవి అయితే నేను తీసుకున్నప్పుడు చాలా తక్కువ ఉన్నిందండి గోల్డ్, ఇంక ఇప్పుడైతే అస్సలు తీయలేమేమో అనిపిస్తుంది అనమాట. ఇంక ఈ బ్లౌజ్ అయితే ఇంతకుముందు వేరే వాళ్ళు అక్క డీటెయిల్గా పెట్టండి స్లీవ్ అనేది కనిపించాలన్నారు. ఇంక ఇంట్లో పూజగానే అంతా చేసుకునేసినాము, ఎందుకంటే మేము గుడికి బయలుదేరుతున్నాం కదా అక్కడ, అందుకనేసి అనమాట. ఇంకా నేను మా వారు అయితే కన్నా మా ఆయన అయితే ముందే ఉన్నాడు, ఎప్పుడు నీకు పదికి అని చెప్పినావు ఇప్పుడు పదిన్నర అయిపోతుందని. ఖచ్చితంగా మనం బయట వెళ్ళేటప్పుడు మనకి గుడి అయితే గంగమ్మ గుడి ప్రతి ఒక్కరికి ఉంటుందన్నమాట. మనకి అట్లా నడివీధి ఇది నడివీధి గంగమ్మ అనమాట. మేము ఎక్కడన్నా వెళ్ళండి ఖచ్చితంగా ఆమెకి అమ్మ మేము పొలిమేరలు దాటి వెళ్తాను అని అయితే కన్నా చెప్తాను. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు క్షేమంగా అయితే వచ్చాం తల్లి thanks అనేసి మళ్ళీ వచ్చి అయితే చెప్తామన్నమాట. మేము అప్పుడే గుర్రంకొండ దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. చాలా మంచిదండి. ఇక్కడైతే ఎక్కడెక్కడి నుంచో వస్తారు పిల్లలు కాని వాళ్ళంతా. ఇక్కడైతే కన్నా మందు ఇస్తారనమాట. ఈ ఏరియాలోనే మందు ఇచ్చేది నేను చూపిస్తాను చూడండి, అక్కడైతే ఇస్తారు. మనం మార్నింగ్ సిక్స్కి అంతా వచ్చేలా ఎంటీ కడుపుతో వచ్చేయాలన్నమాట. ఏమే కానీ తీసుకోకూడదు, పచ్చి నీళ్ళు కూడా తాగకూడదు అనమాట. మనం అట్లే స్నానం చేసి రెడీ అయిపోయి దీపం దీపం పెట్టుకునేసి వచ్చేయాల. ఇంకా ఆ రోజు అయితే ఇంట్లో చికెన్ మటన్ కూడా ఏం కలవకూడదండి. ఇక్కడైతే కన్నా ఈ గుడికి నియమము అదే అనమాట. నేను మిగతాదంతా నేను చూపిస్తాను అన్నాను కదా. ఇంక మేమైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మా పాపకైతే కన్నా వాళ్ళు వెంట్రుకలు తీపిచ్చి అక్కడంతా వచ్చే లోపల ఇంకా మేము వెళ్ళి దర్శనం కానీ చేసుకొని వచ్చేసామన్నమాట. ఇంకా గుడి దగ్గర అయితే కన్నా వాళ్ళు వెళ్ళిపోయారేమో అనుకున్నారు మా వారు.